పీలేరులో రా కదిలి కార్యక్రమం ఇస్తే ఆ జీవితంలో ఎన్నో సార్లు పీలేరుకు వచ్చారు మొట్టమొదటిసారి ఇంత పెద్ద స్పందన చూస్తున్నాను ఎటు చూసినా జనమే జనం రోడ్డు మీద కూడా చూస్తున్నాను రోడ్లన్నీ నిండిపోయినాయి ఈ ఉత్సాహం చూస్తా ఉంటే రా కదిలి రా అని పిలిస్తే పీలేరు మొత్తం స్తంభించబోయింది ఈ అసమర్థ విధ్వంస ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రజలందరూ కూడా ఉద్యమలా వచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ జనాన్ని చూసి చెబుతున్నా జగన్ పని అయిపోయింది జగన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది ఇంకా డెబ్బై నాలుగు రోజులే మీరు చేసిన అరాచకాలు మీరు చేసిన విధ్వంసాలు ఇవన్నీ కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే సమయం దగ్గర పడిందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా